యాక్సిడెంట్ అబద్ధం బాబు, కానీ కావాలని అని చెప్పి చేశారు అయ్యగారిని. అయ్యగారి వల్ల కొన్ని వేల మంది జనం మారారు. పరిశుద్ధాత్మ దేవుడు అయ్యగారిని బయలుపరిచి అన్యుల్ని మార్చిన దేవుడు, అన్యుల్ని మార్చాడు. కానీ అయ్యగారిది యాక్సిడెంట్ మటుకు కాదు. ఏంటి, కక్షపూర్వకంగా అయ్యగారి వల్ల సువార్త బలపడుతుందని చెప్పి చేసిన పని ఇది.
క్రైస్తవ్యానికి ఇదొక ధైర్యం, ఈయన మతోన్మాదులకు మాత్రం ఇదొక భయం. కానీ నిద్రిస్తున్నటువంటి సింహాలను రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టేటటువంటి పరిస్థితులు మాత్రం వద్దని చెప్పేసి రెండు రాష్ట్రాలు కూడా మరి వినతి పత్రాన్ని మేము అందించదలుచుకున్నాం. మరి దీని ద్వారా కూడా మీకు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగనే మరి కొమ్మాటి లోకేష్ గారు కానీ మరి వినయపూర్వకంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సరైనటువంటి సమయంలో మీరు దాన్ని చొరవ తీసుకొని దాన్ని సక్రమమైనటువంటి మార్గంలో అది మంచిగా రావటానికి, మంచి రిపోర్ట్లు మరి రావటానికి.